నీళ్ళ నీళ్ళు, చల్లని నీళ్ళు, సాగర నీళ్ళు.
అట్లు వేడి వేడి అట్లు,
అక్కడక్కడ చివరికి ఎత్తుగట్టి పట్టినది చర్మం. తెలివిని కోల్పోయి కడు తెంపరివై కడు వెర్రి జల్ది లోగలదులవు మాయలంత విడి విత్తము వారి ఫలంబు చేసి లోకులకు గులాముడై కడుపు కోసము కావడి మోయుచుంటే నిస్తులముగా పూలు దాల్చిన చోటనే కట్టెలు వేసినట్టుగా.
అట్లో అట్లు వేడి వేడి. గురుగారు హాట్ ప్యాక్ లో పెట్టాము చల్లారిపోకుండా.
ఇక్కడి నుంచి వస్తున్నాడా సారు?
ఏమండి బాబు, వేడి వేడి అల్లం పెసరట్టు
ఆ.
అర్ధ రూపాయికి ఒకటి, రూపాయికి రెండు, చట్నీ ఫ్రీ.
ఏయ్
గురుగారు పోనీ చేయండి వ్యాపారం. అరువు రాసుకుంటావా? అరవద్దు. వేడి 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 వేడి. ఏం గురుగారు, ఏం గురుగారు దాన్ని షాప్ పెట్టారండి?
చల్లగున్నాయి.
నిలబడండి నిలబడండి, అయిపోయింది ఇంక వ్యాపారం. హలో గురుగారు,
చల్లగా అన్ని గుంజుకొని పోతు వ్యాపారం చేసి.
హాట్ ప్యాక్ లో ఉన్నాయి చూడండి, లోపల చూడండి,
చూడండి, ఎక్కడ చూడండి, ఏడ చూపిస్తాను నువ్వు?
మీరు జారిపోయి.
నీళ్ళు నీళ్ళు.
ఎవరిదబ్బా ఈ బజార్లో కొత్త కొత్త ఈ గాత్రం ఎక్కడో విన్నట్టుంది. ఎవరు ఈ అన్న తమ్ముడు? కొంచెం సైట్ వచ్చిందండి, ఐదు ఎకరాల సైటు.
ఊరు ఈ జాతర ఎక్కడో విన్నానే. మీది పంగనామాల వీధి కదూ?
మీది పసుపులి వారి వీధి కదా.
అరే నువ్వు భవానీ పంతులు కదూ? అమ్మమ్మమ్మమ్మ ఎలా ఉండేవాడండి, గ్లాస్ పంచులు, చిలకట్టు పంచులు, పైన కండువ. పోయి బాబు ఏమైంది, వ్యాపారం అంతా పోయినట్టుంది. ఏ ఏ వాటర్ వ్యాపారం చేస్తాను మీరేనా వచ్చింది?
ఆ
ఏ వాటర్ బాటిల్ పట్టుకున్నా ట్యాంకులు అయిపోయింది.
అయిపోయింది.
ఏం చెప్పిన వాటరు?
వాటరా? వాటర్ మినరల్ వాటర్.
అవునా, మిలిటరీ వాటరా మినరల్ వాటరా?
ఆ
సరేనండి. ఏంటి ఎంత కాదనుకున్నా సరే ఒకే ఇంటికి ఇద్దరు అల్లుళ్ళు, మీరు సీనియరు నేను జూనియరు.
ఆ ఆ ఆ
మిమ్మల్ని నాకేశారు, మమ్మల్ని నాకేశారు. ఏది వ్యాపారం చేసుకుంటున్నారు?
నీళ్ళు అమ్ముకుంటారు.
మరి మేము కూడా అదే వ్యాపారం, కాకపోతే హాట్ ప్యాక్ లో పెట్టి అమ్ముతున్నాం వేడి వేడిగా ఉండడానికి.
ఆవిరి పోకుండా.
ఆగండి ఆగండి, ఎక్కడో ఏదో తిరుగు. పోయి బాబు ఇలాంటి బతుకేంటి? ఎవరిది?
పదమూడు పదమూడులో
దండాలండి బాబు, దండాలు.
దండాలు దండాలంటే ఇంకా మీ గండాలే మాకు. ఇంకా ఎవరి ఎవరి కొత్త అమ్మాయి?
నేను బాబు చిత్రుడు.
చిత్ర మాట ఏంటి చలికి జర్కిని కూడా వేసుకొచ్చారు.
అవును బావగారు, డబ్బంతా పోయిందని అమ్మకు పిచ్చి పట్టింది బావగారు.
శ్రీ భద్రబాబు గోవిందో.
కల్లోనే అక్కకే
కల్లో అక్కకి నేను కనపడ్డానా?
నేను కనప
నేను కనబ నేను కనబడి ఉంటా.
నేను కనపడను.
ఎలా కనపడతావు? పొయ్యి దగ్గర ముప్పై మూడు రోజులు అలా ఉంటూనే ఉంటావు, నాకే కనపడలేదు.
కల్లోనే అక్కకే
అక్కకి
దేవుడు కనిపించాడండి.
ఏ దేవుడు?
సగం కనిపించాడా పూర్తిగా కనిపించాడు?
ఆ పూర్తిగా కనిపించాడు బావగారు.
విశ్వరూపం.
ఆ
అమ్మ బాబు నాకెవరికీ కనపడలేదండి.
ఏ దేవుడు?
ఉదయం నుంచి రాత్రి దాకా పొయ్యి దగ్గరే ఉంటాం, జగబట్టి పగబట్టి దేవుడు కనపడలేదు.
ఏమండి, సెగబట్టి పగబట్టి దేవుడు కనిపించకూడదు, పుణ్యం చేసుకుంటే దేవుడు కనపడు.
ఏమన్నాడు? ఓయ్ బాబు ఓయ్ బాబు, మీరంటే రోజుకు పదిసార్లు చేసుకుంటున్నారు.
చేసుకుంటా.
మీకు ఎప్పుడు పడితే అప్పుడే కనపడుతున్నారు సినిమాలో దేవుడు లాగా.
అవును. ఏమండి, శ్రీకృష్ణ పరమాత్ముడు కనిపించి సాని వృత్తి మానేసి,
సారాయి కొట్టు పెట్టుకోమన్నాడా లేదా అదే వ్యాపారం కంటిన్యూ చేయమన్నాడా?
ఏయ్ కాదు
అది కాదా?
కాదండి, సన్యాసులు కలిసిపోమన్నాడు బాబు.
విన్నారండి? ఏంటి దాపెట్టారు? విన్నారా గురుగారు? ఏది ఏది సన్యాసుల దగ్గరే ఉంటుంది కొబ్బరి గుచ్చు గొట్ట.
సన్యాసులు కలిసిపోమన్నాడు. ఆ
ఇంకా అవి తప్పించే ఉండే వాళ్ళ దగ్గర అదే పని మీద ఉంటారు.
అయ్యో. ఆహా ఆహా.
సంసార సంసారాలు అంతా అయిపోయి సన్యాసులు పిలవన్నారు మీరు.
ఆ తర్వాత ఏమైంది? సంసారంలో అయిపోయారు, ఆరు పడ్డారా?
మీ మీద పడ్డా
మా మీద పడి మీ అమ్మ దగ్గర ఏముంటారు?
బాగారు.
పోయి
సరే గాని ఏమండి, ఇది మా అమ్మాయి కోటు, చలికోటు.
పోయి
చలికి అక్కడక్కడ పిచ్చి పట్టి ఇక్కడే తిరుగుతుంది. మా అమ్మ వస్తుంది, మీరు ఎక్కడున్నా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని పిచ్చి పట్టిందుకో మీ పని చింత కట్ట కట్ట చింత కట్ట.
నేను ఒప్పుకోను.
ఆహా ఆహా.
ఇప్పటికైనా ఇప్పటికైనా నా వయసు ఇప్పటికైనా నా వయసు విన్నావే,
అన్న తమ్ముడు, ఇది వయసు అయిపోయినా ఊపు తగ్గలేదు.
ఆ ఊపు దగ్గర
ఎంత గ్లామర్గా తయారైందో చూడండి మొన్న.
పిల్లడా చిన్న మాట.
మరి ఏమిటో
అయ్యా, నీ దగ్గర అది ఉందా?
ఎవరి దగ్గర ఉంచారు అది ఉండడానికి?
అదిగా అది కాదయ్యా, శాంతాలు
తాడెందుకు?
ఒక మూట కడతా.
ఆ కంపలకెత్తు పొగ.
అయ్యో, ఒక కళ్ళలో కూడా తెప్పిస్తా చూడు కావాలంటే.
నువ్వు అడగాలి కానీ ఎందులో నుంచి, నవరంధ్రాల నుంచి, ఏ హోల్ నుంచి కనుకుండా.
అయ్యో, ఒక మేఘాల్లో కలిసింది.
ఓయ్, మేఘాల్లోకి వచ్చిందా? మేఘాల్లోకి వచ్చి కలిసిపో, నువ్వు కలిసిపో మేఘాల్లో.
అవును, నిన్నెక్కడో చూశానే,
అంతా అయిపోయిన తర్వాత ఇంకేమంటారు చూసావు?
నిన్ను కూడా చూశా, మీ ఇద్దరిని నేను చూశా.
నన్ను కాదు ఆయన చూసింది.
ఇప్పుడు ఏమంటావు అయితే చూస్తే?
ఇది హైదరాబాద్ లో టికెట్ లేకుండా తిరిగే బ్యాచ్ కాదు.
నేనా?
ఇది ఇనకొండలో మీ బిందెలకు మాటలేసే బ్యాచ్ కాదు. మీ ఇద్దరిని సుబ్బారావు గారు, పంతులు గారు,
అయిపోయింది ముండ.
అయ్యా మీరు ఇంకా నాశనం అయిపోలా?
ఏది నీ పెద్దతనం చేసిన తర్వాత ముద్ద తిరిగి పోదాం అనుకుంటున్నా.
అమ్మాయి పోయింది, డబ్బు పోయింది. అమ్మాయి ఉంటే పైసాకు ఒక ముద్దు చొప్పున పది కోట్లు సంపాదించేదాన్ని.
చూశారండి, ఎంత పిచ్చి ముదిరిపోయి ఇంకా కోట్ల మీదే ఉందండి బోట్లు. ఏంటంటే ఆ కళ్ళజోడు కూడా దీవా.
అయ్యా, మీ తొమ్మిదో అబ్బాయి కదూ?
తొమ్మిదో అబ్బాయి కాదు, పదకొండో అబ్బాయి.
అమ్మా
నువ్వు చుట్టూ తిరుగుతుంటే మా పిల్లలు.
నేనమ్మా చిత్రనమ్మా,
నువ్వా?
నేనమ్మా, నేనే.
నువ్వేనా? నువ్వు నాకు మొగుడువే.
అమ్మా అమ్మా, నేను నీ కూతుర్నే చిత్రని.
పూర్తిగా తేడా వచ్చింది.
అమ్మా
మీ అమ్మకి చెవులు కూడా దొబ్బాయి. అమ్మా బొమ్మ.
అమ్మా ఏందమ్మా ఇక్కడున్నా?
అమ్మా, నన్ను పెళ్లి చేసుకుంటానంట.
నేను ఎప్పుడన్నాను?
అమ్మా, ఈయన కూడా పెళ్లి చేసుకుంటాడు.
నేనల్లా ఆయనే
అమ్మా ఈ పిల్లకు పెళ్ళి, ఇంకో పెద్దదాన్ని నన్ను పెట్టుకుంది. ముందు నాకు కావాలి పెళ్ళి, నాకైన తర్వాత నేను ఈ పిల్లకి.
నీకు పెళ్ళా?
అయ్యా ఏందయ్యా నాకు ఇప్పుడు వస్తుంది?
ఏంటి
అదే
ఏటా?
అదే అదే అమ్మా ఒక్క పని చేయమ్మా.
వయస్సు వయస్సు
అమ్మా నువ్వు ఒక పని చెయ్యి, ఇద్దరిని చేసుకో, ఒకరి పైన ఒకరు ఉంటారు.
ఏంటమ్మా? అబ్బా,
సూపర్.
ఏదో ఒక మిషన్ పని చేయాలి నీకు, అంతే అర్థమైంది.
అయ్యా నీకు అది నిజమేగా?
ఏది నిజం?
పిచ్చి,
నాకా? నీ అమ్మ కడుకోమని నాకు పిచ్చి అంటే
నీకు పిచ్చి అని చెప్పుకుంటున్నారు. సన్నకాడ నుంచి ఒకటే జనం గోల, పిచ్చి పిచ్చి పిచ్చి.
ఈ పిచ్చి నాకు
నీ అమ్మ కడుకోమాడా, నీ పిచ్చి నాకెక్కి.
నాకు లేదు పిచ్చి. అయితే నువ్వు రెండు వేస్తావా?
రెండా? ఏనాడైనా ఇచ్చారు? సరే రెండేస్తా.
రెండు తప్పనిసరిగా గ్యారంటీగా కూర్చొని వేసుకున్నావా నిలబడి వేసుకున్నావా?
ఎట్లా కూడా.
ప్రశ్నలకి కూర్చో వేసుకుంటే నిలబడంటే పడుకుని పోతాయి.
ఏ ఏ ఏ ఏ
అన్న తమ్ముడు, ఈ ముండకు పిచ్చి ఉందా లేదా తెలిసిపోతుంది. నువ్వు కూడా వినవే. ఇదిగో ఒకసారి పైకి లాక్కోవాలి.
బాగా లాక్కు తాడు పెట్టించే.
ఒక ప్రశ్న, ఫస్ట్ ప్రశ్న జాగ్రత్తగా విని. కళ్ళు పని చేస్తున్నా మా కిందన పోయే అనుకో. ఇదో ఓకే,
అయిపోయింది మొన్న.
మీ బాబుతో చెప్పుకో. ఆ కరెంట్ నారాయణ రెడ్డి గారు కూడా చెప్పు.
తెల్లారగట్ట చల్లగా భలే ఉంది.
నీకు ఆరార్థం అంటారు.
ఐదు వందల ఒకటి బట్టలు ఉతికే సబ్బు.
వసిదీని అమ్మ కడుపు మాట పిచ్చి అక్కలేదని మనకెక్కిస్తున్నాం మేము ఇన్స్టాల్మెంట్లో.
ఇంకోటి
ఇంకొకటి ఏంటంటే ఆర్టీసీ బస్
అది కాదయ్యా,
ఏది
నేను నాలుగు చేస్తా.
నువ్వు నాలుగేటి నలభై ఐదు వేస్తావు, మేము తట్టుకోవద్దు.
బస్సు ఎట్టా నడుస్తుంది
మండ దొరికింది ఇక్కడ, మండ దొరికింది, రోడ్డు మీద వేస్తాది.
కాదు, కండక్టర్ గారు రైట్ రైట్ అంటే నడుస్తుంది.
సారీ సారీ లక్కప్ప.
బండ మీద ఎన్నపూస పెడితే ఏమవుద్ది?
కరిగిపోయి నీళ్ళల్లో కరిగిపోద్ది.
కాదు, కుక్కలు నాకిపోతాయి.
తెలివితేటలు ఉన్నాయి.
నవరంధ్రాల్లో నవరంధ్రాల్లో మెయిన్ హోల్స్ రెండు ఉంటాయి, మూసుకొని కూర్చోవాలి. దీని నోట్లో నోరు పెట్టలేవండి.
నీళ్ళలో రాయి ఎందుకు మునుగుద్ది?
బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి మునిగిపోతా. ఆ మాత్రం తెలియదామంటా.
కాదు, ఈత రాక మునుగు.
వాళ్ళకు కూడా ఎట్లా.
రాళ్ళకీతలు నేర్పుతున్నారు వీళ్ళు.
వాళ్ళకేంటండి బాబు, దేనికైనా నేర్పుతారు ముండా.
బార్లో లైట్లు ఎందుకు డిమ్ముగా ఉంచుతారు?
కరెంటు ఖర్చు తక్కువ అవుతాదని.
కాదు, అబ్బా కొడుకు అర్థం కాకుండా ఉండటానికి.
మరి అదే నిజమే, అదే నిజమే, అదే నిజమే.
ఈ ఇక్కడ ఉన్నాడు వాడేది నా మొగుడు.
నీ మొగుడు ఎంతమంది అని చెప్తాం. ఇందాక కరెంటు నారాయణ రెడ్డి వచ్చాడు, అతను ఎన్నో మొగుడు మనకేం తెలుసు. అతను నేను బుక్ చేశాడు. సత్యనారాయణ రెడ్డి ప్రొక్లైన్ ఓనరు, అతను ఎన్నో మొగుడు అని చెప్పావు చెప్తామే.
అమ్మ చేసుకోవాలి.
బాబు పోయిన తాళిబొట్లు బాగా మూడు బుట్ల తాళిబొట్లు ఉన్నాయి మా ఇంట్లో.
ఓయ్
ఆఖరి వచ్చిన నన్ను అనుమానించాడా?
అనుమానించాడా?
అనుమానించి నా తాళి నాకు చెప్పమంటాడు, నేను చెప్పనంట.
అమ్మా
ఆయన చెప్పమంటాడు, నేను చెప్పనంట. ఆఖరికి ఆయన మొత్తాడు చెప్పుకొని పోయా.
తేడా వదిలింది.
అయ్యో మీ అయ్య నా మొగుడే.
మా అయ్యని నీ మొగుడు
అయ్యో మీ అయ్య మొట్టమొదటిసారి మా ఇంటికి ఎప్పుడొచ్చాడో తెలుసా?
మాకేం తెలుసు, ఇంట్లో ఉంటేగా.
మరి రెండు వేల ఇరవై తొమ్మిది
ఎక్కిపోయింది, బాగా ఎక్కిందండి.
రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై ఏడో నెల అరవై నాలుగో తారీఖు.
ఓ దెబ్బ అక్కడ పడిందండి.
నాకు బాగా గుర్తు.
ఏమో
అప్పుడు ఎట్టుంది, మామూలుగా లేదు, ఏదైనా గుర్తుగానే ఉండేది. మీ అయ్యలేదు. ఆదివారం అమావాస్య, నైట్ ఒంటి గంట, గాలి వాన, ఎర్రటెండ.
అమ్మ అమ్మ
ఆ టైంలోనే మీ అయ్య మా ఇంట్లో ఇట్టు అడుగు పెట్టాడు. మీ అయ్యను చూడగానే మూడు కిలోల కుంకుడుకాయలతో తలకపోసుకున్నా.
అమ్మ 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 బాగా
ఆరు బుట్ల మల్లెపూలు పెట్టుకున్నా.
ఏ శోభనానిక
అప్పుడు నా పని ఎట్టుంది, మగవాడు కనపడితే
ఎలా
పాల గ్లాసుతో గదిలో ఎట్టు అడుగు పెట్టి అబ్బా మీ అయ్యా ఒకే ఒక్క మాట అన్నాడు.
ఏమన్నాడు?
హైదరాబాద్ జబర్దస్త్ అప్పారావు గారు కూడా ఫోన్లు అప్పుడప్పుడు అంటాడు కానీ ఆయన వల్ల కాదు. మీ అయ్య బాగా అన్నాడు.
ఏమన్నాడు?
ఏమన్నాడు? పాలు తోడి తెల్లారి పెరిగేసుకొని తిందామన్నాడు.
అక్కడ దెబ్బతిన్నాడండి. వీళ్ళు ఎక్కడ మాకు తెలియకుండా పోయింది.
అమ్మా నువ్వేమన్నావు?
అమ్మా
బావగారు వచ్చి ఒక ముళ్ళే ఉందన్నావు, నాన్న వచ్చి అసలు ముళ్ళే లేదు.
మొన్ననిచ్చారా?
నేను అడిగాను బాబు, నేను అడిగి
సెకండ్ ముళ్ళు తినేచ్చారు, పెద్ద ముళ్ళు తినేచ్చారు, చిన్న ముళ్ళు తినేచ్చారు, ఇంకేముంటాయి?
నేను అడిగా అదేమిటి బాబు మీ వాచిలో ముళ్ళే లేదని అడిగా.
ఏమని
నువ్వు రంగనాయకు ఇద్దరు వాడుకున్నారు, ఎక్కడ రాలిపోయిందో నాకేం తెలుసు.
మంచి మాట అన్నాడు. భగవంతుడు కొన్ని ఫిక్స్ చేసేసాడు, ఇంకా అవి తీయలేము.
అట్ట అట్ట జరిగిందమ్మా.
అమ్మా చేసుకుంటామంటున్నారా?
పెళ్లి చేసుకుంటావా? అమ్మా చేసుకో, నా మాట చేసుకో బాబు.
ఓయ్
పిల్లని చేసుకో, తల్లి ఫ్రీ.
తల్లి ఫ్రీ,
బెల్లం చేసుకుంటే తల్లి ఫ్రీ.
ఒక పని చేయి, తల్లిని చేసుకో, పిల్ల ఫ్రీ.
పిల్లని ఫ్రీ.
ఏదైతే రెండు వైపులా కత్తి పోతున్నట్టుంది.
నిజమయ్యా, అమ్మాయిని నువ్వు చేసుకో, నిన్ను నేను చూసుకుంటా.
నా వల్ల కాదు చూసావా, లగ్గిన మోపు చేసాం.
అయ్యో నువ్వు నమ్మవు కానీ అసలు నాకు ఏం తక్కువయ్యా,
ఓయ్ ఎండిపోయాయి.
చేసుకోయ్యా. పెళ్ళొద్దా
నా నా వల్ల కాదు, ముందే చెప్పాను.
మరి?
ఆయిల్ అయిపోయి ఆరు సంవత్సరాలు అయింది, ఇంకా ఆయిల్ ఉండదండి.
నిజమా? మా రెండు వస్తువులు పోయి
వస్తువులు పోయాయా?
మీ మూడు పోయినాయా,
అమ్మా
తీసుకోండి.
మనం రెండు పోతే వాళ్ళకి మూడు పోయినాయి అంట.
నా మూడు పోయినాయి, ఆ మూడు వస్తువులు పోయినాయి.
అయ్యా అది నాది,
అది
ఏంటిది మీది?
ఎక్కడ రాసి పెట్టావు?
కమిటీ వాళ్ళు ఇచ్చింది అది.
చేసావు ఒకటి తెచ్చావు.
అమ్మ అది మందే.
వాటి అయిపోయి
ఆ ప్లేటు మా చిన్నమ్మాయి.
ఆ మందే. ఆ
మీ చిన్నమ్మాయిది
మా ప్లేట్ నాకు తెలియదు.
ఆ
కింద చూడు, జబర్దస్త్ అప్పారావు పోటీలో కొన్నామని రాస్తుంది. మీరు ఇలాంటి తైతక్కలు ఆడతారని రాసేసాం.
నిజమా? ఒట్టు పట్టు.
ఒట్టు ఒట్టు.
వీళ్ళు సామాన్లు కొనుక్కుంటున్నారు.
కుక్క పీకినట్టు పీకింది.
ఏమండి, ఇమీడియట్ గా ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే చూడండి, బొడ్డు చుట్టూ ఇంజక్షన్ రాకుండా చేసేద్దామండి.
బావగారు మా అమ్మకు పిచ్చి పెట్టిందండి,
ఉండే ఉండే ఉండు, కనబట్టదు మాకు.
ఒళ్ళంతా పిచ్చే
మీ అమ్మ పోయిందా?
పోయింది.
మిగతా దేవుని ఉంటే చెప్పేది, మేము కూడా పోతామా?
ఏముంది, ముందు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి బొడ్డు చుట్టూరు ఇంజక్షన్ ఇప్పించండి, రేపు ఏదైనా తీరుకుంటే మాట్లాడుతూ బతుకుంటే
అంతేనండి.
అంటావా? ఇంకేం మీ అక్క మెసేజ్ ఏమో మనలే.
బాగారు మరి మా అక్క మమ్మల్ని ఇంటికి రమ్మందండి.
ఓయ్
ఒకరు వంట చేసేదానికి, ఒకరు అంట్లు తోమేదానికి, ఒకరు బట్టలు ఉతికేదానికి, ఒకరు వంట చేసేదానికి.
జీవితాంతం అదే చేశాం, కొత్తగా చేయడానికి ఏమీ లేదు.
అదే కాదు కానీ మా తానివాడలో మీరు పొందిన అనుభవాలన్నీ ఆ నెలలు తిరిగి ప్రచారం చేస్తే మీ డబ్బులు మీకు ఇద్దరు తిరిగి చేస్తారంట.
నిజమా?
నిజమండి.
వద్దు.
ఇప్పటి నుంచి మొదలుపెట్టి ఆరు నెలలు మా ఇంటికి రండి. దండాలని బాగా
పంతులు గారు ఎంతసేపు?
అన్న తమ్ముడు మంచో చెడ్డో వాళ్ళక్క సన్యాసంలో కలిసిపోయింది. నిజమో అబద్ధమో దేవుడు కనిపించాడు. ఆ పెద్ద మండకేమో పెద్ద పిచ్చి ఎక్కిపోయింది, ఇంకా అది తీరదు, ఇంకా అది వార్తి, దీనికి ఏదో గుంట పెళ్ళి అయిపోయింది.
మైక్ దగ్గర రండి.
సరే, మన అనుభవాల్ని ఏమీ లేదండి, వ్యాపారస్తులు మాకు తెలుసు కదా, మూడు ఊర్లు తిరగడం ముప్పై ఊర్లు రాసేది లేదు కదా, అంతే. మీ అనుభవాన్ని మీరు చెప్పండి, నా అనుభవాన్ని నేను చెప్తాను. అయ్యా వినండి.
అయ్యా మహానుభావులారా, మా స్వానుభవమును తెలుపుతున్నాము వినుడి. ఇంత సంభల మంది ఇంతునుండ కాని సంపర్కముంగోరు సవటలారా. ఆ కొని పెంచినట్టి కొని పెంచినట్టి తక్కువ జాతి ముండల నెత్తిపై నీటుకొను నీచులా. ఎంత పెట్టినను తృప్తి ఎరుంగని తొత్తుల మెప్పుగోరెడు వెంగళ పలారా. ఆ విశ్వకమ్ములు నమ్మి ఇల్లు వాకిల్లమ్మి బొంబాయి అర్పించుకోలలారా. స్వానుభవమిదే మా ఇరువురి స్వానుభవమిదే తెలుపుతున్నాము వినుడే. సత్తి బ్రతికిన వాడును కాని కొంపకి చచ్చి మిగిలిన వాడను మచ్చుకేని వసుద ఎల్లను లేడు దైవంబు తోడు. ఆ ఆ
అయ్యా, మా అన్న తమ్ముడు చెప్పింది విన్నారు. ఇక నా గాథ, నా వ్యధ, నా బాధ వినండి. నీ మీద ప్రేమంటే, నీ మీద వలపంటే ఊరెలా పొందినాను. వాళ్ళు ఎంతసేపు పొగడతలు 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 పని అవనివ్వలేదు. మంచం దగ్గరికి వెళ్ళి ఆడనివ్వలేదు. ఆరికి ఆరికి ప్రేమ లేఖను అందించినాను. పోస్ట్ మ్యాన్ ఉద్యోగం అయిపోయిందండి. వాళ్ళకి వీళ్ళకి లవ్ లెటర్లు రాశాను అన్నతమ్ముడు గారు. ఇక అలసిపోలొచ్చిన తరువాత విసికినా.
ఏది బిస్కెట్?
మీరు పై అనుకోగలరు, కిందవి కాళ్ళు కాళ్ళు అంత బతుకు చేశాం. ప్రజలారా, మా అన్న తమ్ముడు చెప్పింది నేను చెప్పింది విన్నారు కాబట్టి శృంగారం అనేటటువంటిది తప్పు కాదు. శృంగారం అనేటటువంటిది చాలా మంచిది, ఆరోగ్యకరమైనది. కానీ అది విశృంఖలమైనటువంటి శృంగారంలోకి వెళ్ళిపోతే మన కుటుంబాలు, మన జీవితాలు, మన మీద ఆధారపడ్డ వాళ్ళందరూ కూడా సర్వనాశనం అయిపోతారు. ఎల్లబో ఎల్లబో సానుల ఇళ్లకు ఎల్లతో అమ్మతోను. ఆ.